దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. ముఖ్యంగా ఈ జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా ఈ మాటలు వింటున్న నా క్రైస్తవ సహోదరులకు, సేవకులకు, అలాగే హైందవ సహోదరులకు, ముసల్మాన్ సహోదరులకు, ప్రతి ఒక్కరికి కూడా ప్రభు నామంలో వందనాలు తెలుపుకుంటున్నాను. మరి ముఖ్యంగా ఈ జీసస్ బ్లెస్సింగ్ అనే ఛానల్ ద్వారా ఈరోజు ఈ వీడియో చేయడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. దయచేసి ఈ వీడియోని చివరి వరకు కూడా అందరూ చూడండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో పగడాల ప్రవీణ్ గారి యొక్క హత్య చాలా దుమారం రేపింది. ఇది ఇంచుమించుగా రెండు రాష్ట్రాల వారికి కాదు, ఇంచుమించుగా మన భారతదేశం అంతా కూడా చాలామంది దీని మీద వారు సిద్ధహస్తులై ఉన్నారు. ఇటు క్రైస్తవులే కాదు, అటు హైందవ సోదరులే కాదు, ఇటు ముసల్మాన్లే కాదు, ప్రతి ఒక్కరు కూడా, కొంతమంది తప్పించి ప్రతి ఒక్కరు కూడా ఆయన మరణాన్ని గూర్చి చాలా చింతిస్తూ చాలామంది హైందవ సోదరులు సహోదరులు కూడా, అలాగే ముసల్మాన్లు కూడా ఎంతో బాధతో వారు పెట్టిన వీడియోలు ఈ మధ్యకాలంలో మనం చాలా చూసాం యూట్యూబ్ ఛానల్లో. అయితే ఒక వ్యక్తి మరణము లేక ఒక వ్యక్తి జననము ఇంత గొప్పగా ఉంటుందా అని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. అయితే ఇక్కడ చాలామంది, కొంతమంది హైందవులు వారి యొక్క సొంత స్వలాభాల కోసం కావచ్చు, లేకుంటే సంఘంలో సమాజంలో వారికి పేరు ప్రతిష్టలు కావాలని ఆశించవచ్చు, మరొక విధం కావచ్చు. స్త్రీలు కూడా కనికరం లేకుండా మాట్లాడే కఠినాత్మకమైన మాటలు మాట్లాడడం మనం ఛానల్లో చూస్తున్నాం, యూట్యూబ్ ఛానల్లో. ప్రియ సహోదరులారా, ఈరోజు పగడాల ప్రవీణ్ గారే కాదు, రేపటి దినాలు ఇదే దుస్థితి, ఇదే కర్మ. ఎందుకంటే హైందవ భాషలో చెప్పాలంటే కర్మే కదా. ఇదే కర్మ మీకే వచ్చిందంటే మీ కుటుంబ సభ్యులు ముందుగా ఎలా రియాక్ట్ అవుతారో ఆలోచించండి.
ఎందుకంటే వారు ముసల్మాన్ కావచ్చు, హైందువులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, మరణం అనేది మానవునికి సహజం. కానీ ఈ ప్రవీణ్ గారి యొక్క విషయంలో నిన్ను చంపుతాము, హింసిస్తాము అని చెప్పి ఆ రీతిగా చేసిన వారు ఉన్నారు. ఇది ఎంత కఠినాత్మకమైన నిర్ణయమో చూసుకోవాలి. దీన్ని కొంతమంది హైందవులు హేళనగా మాట్లాడుతూ, పాటలు పాడుతూ, గంతులు వేస్తూ ఈ ఆంధ్రప్రదేశ్కి శని దరిద్రం పోయింది అని చెప్పుకుంటూ మిగిలిన వారి యొక్క మనసుల్లో గుణపాలతో గుచ్చుతున్నారు, సూదులతో గుచ్చుతున్నారు. జాగ్రత్త ఓ హైందువులారా, ఇది అందరు కూర్చుని మాట్లాడట్లేదు, కొంతమంది ఉన్నారు. ఎందుకంటే మానవుని యొక్క బుద్ధి అందరికీ ఒకలా ఉండదు. అందరూ కఠినాత్ములు ఉండరు, అందరూ దుర్మార్గులు ఉండరు. వారు ఏ కేటగిరీకి సంబంధించిన వారైనా సరే. అయితే ఈరోజు ఆయన మరణాన్ని జ్ఞాపకం చేసుకొని, ఆయన పడ్డ హింసను జ్ఞాపకం చేసుకొని పదులు, వందలు, వేల, లక్షల్లో జనాంగం ఆయనకు నివాళులు అర్పిస్తుంటే మరికొంతమంది ఆ నివాళులు అర్పించే వాళ్ళు హైందువులు ఉన్నారండి, ముసల్మాన్లు ఉన్నారు. మరికొంతమంది హేళనగా మాట్లాడారు. అయినప్పటికీ మేము వారి మీద తిరుగుబాటు చేయలేక కాదు. ఎందుకంటే మాకు గ్రంథం నేర్పింది ఏంటంటే ప్రేమ. గ్రంథం చెప్పింది ఏంటంటే నెమ్మది, దీన మనస్సు, దీనత్వము, కనికరము, ఎదుటివారి కోసము ప్రార్థించే గుణము. ఇది మా గ్రంథం నేర్పిన సత్యాలు. అందుకు క్రైస్తవ సోదరులు చాలామంది గట్టు దాటి రాకూడదని ఉండిపోయారు తప్ప చేతగా కాదు. కానీ ఈ విషయంలో ఒకటి, చాలామంది ఇప్పటికీ కూడా ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క రకంగా మాట్లాడుతున్నారు. ఇది ఎంతవరకు ధర్మము అనేది మనం ఆలోచించుకోవాలి. మరికొంతమంది ఆవేశంగా మాట్లాడుతున్నారు, మరికొంతమంది సానుభూతితో మాట్లాడుతున్నారు. స్త్రీలైతే పాటలు పాడుతున్నారు, గెంతులు వేస్తున్నారు.
నినాదాలు చేస్తూ వారు ఏదేదో చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయమో మీరు ఒకసారి ఆలోచించాలి. కానీ ఒక సత్యాన్ని మాత్రం మీ ముందు పెట్టాలని నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నాను. ఒక సత్యము ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ముసల్మాన్లే కాదు, హిందువులే కాదు, వారు అనుభవిస్తున్న ప్రతీదీ కూడా క్రైస్తవులు అనబడిన వారు చేసిందే, వారు కనిపెట్టిందే. హిందువులు కానీ ముసల్మాన్లు కానీ, ముఖ్యంగా హిందువులు ఏం కనిపెట్టారండి? ఏం కనిపెట్టారు వాళ్ళు? ఈరోజు లైట్ కింద కూర్చుంటున్నావు, లైట్ వేసుకుంటున్నావు, ఫ్యాన్ కింద కూర్చుంటున్నావు, టీవీ పెట్టుకుంటున్నావు, సెల్ ఫోన్ చూస్తున్నావు, రేడియో పూర్వంలో రేడియోలో వినేవారు, లేదంటే ప్రింటింగ్ చేసే మిషన్లు, కంప్యూటర్లు, ఇవన్నీ కనిపెట్టింది ఎవరు? హైందువులా? ఒకసారి చెప్పండి మీరు. ఇవన్నీ కనిపెట్టింది ఎవరు? హైందువులు కాదు. ఒకసారి వెనక్కి వెళ్ళి హిస్టరీ ఒకసారి తెలుసుకోండి సహోదరులారా. తెలియకపోతే మీ పెద్దవారిని అడిగి తెలుసుకోండి, లేదా గ్రంథాలు పరిశీలన చేయండి. రాసుకున్న పెన్ను కానీ, వేసుకున్న బట్టలు కానీ, ఆఖరికి మీరు రాసుకున్న పేపర్ కానీ, తింటున్న ఆహార పదార్థాలు కానీ ఎవరు కనిపెట్టారు, ఎలా వచ్చింది అంటే, విదేశాల్లో వచ్చిన వారు క్రైస్తవులు మా దేశస్తులు కాదు, మాకు సంబంధం లేదు, మీది దేశం కాదు అంటున్నారే, వాళ్ళు కనిపెట్టిన భిక్ష. నేను భిక్ష అంటాను ఇది. హైందువులు ఇదిగో మేము ఇది కనిపెట్టామని చెప్పండి, క్రైస్తవుల యొక్క సహాయం లేకుండా. శాస్త్రజ్ఞులు ఎవరు? క్రైస్తవులు. డాక్టర్స్ ఎవరు? క్రైస్తవులు. ఏ రంగంలో చూసినా క్రైస్తవుల యొక్క హస్తం లేనిదే ఉన్నవారికి జీవం లేదు. మేము వేదాలు రాసుకుంటున్నాము, వేదాలు చదువుతున్నాము, గ్రంథాలు చదువుతున్నాము, పురాణాలు చదువుతున్నాము, ఇతిహాసాలు మేము కంఠస్థం పట్టాము. అంతవరకే మీరు వాటి వల్ల మీరు ఏదైనా సాధించారా? ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా. యుద్ధ నౌకలు కనిపెట్టింది ఎవరు? అణుబాంబులు కనిపెట్టింది ఎవరు? ఒక రోగానికి మందు కనిపెట్టింది ఎవరు? ఇవన్నీ చేసింది ఎవరండి? క్రైస్తవులు. అంటే టోటల్గా క్రైస్తవులు లేకపోతే ప్రపంచం లేదు. ఈ సత్యాన్ని తెలుసుకున్న మనుషులైతే అణిగిమణిగి ఉంటారు. క్రైస్తవులు లేకుండా మేము ఇది కనిపెట్టామండి అన్నవారు ఎవరైనా ఉంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. నా నెంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తుంటాను. ఎవరైనా ఉంటే చరిత్ర తెలుసుకొని.
ఈరోజు ఒక వ్యక్తి పోరాడుతున్నాడండి, లక్షలాది జనాంగం పోరాడుతున్నారు. వారికంటే ప్రముఖుడైన ఒక వ్యక్తి ఈ ప్రవీణ్ గారి కోసం పోరాడుతున్నాడే. ఎవరన్నా ఆయన? హేళనగా చూస్తూ, జోకరంటూ ఏంటి ఆయన మాటలు విని నవ్వుకొని, ఎందుకు పనికిరాడు, వీళ్ళతో మనకు పని ఏంటి అని తోసిపుచ్చేసారే ఏకే పాల్ గారు. ఎవరినైనా ఏకే పాల్ గారు చూస్తున్నా కదా, ఈరోజు టీవీలో చూస్తున్నాము, పేపర్లో చదువుతున్నాము, యూట్యూబ్లో చూస్తున్నాము, కంప్యూటర్లో చూస్తున్నాము, ల్యాప్టాప్లో చూస్తున్నాము. ఆయన ఒక్కడే నిలబడ్డాడండి క్రైస్తవ తత్వంలోంచి. ఆయన చెప్పినవన్నీ నిజాలే. గ్రహించేవారు ఎంతమంది ఉన్నారు? కాదన్నవారు ఎవరైనా ఉన్నారా చెప్పండి? దేశ దేశాలతో సంబంధం కలుపుకున్న ఆయన ఎన్నో దేశాలలో కొన్ని కోట్ల మందిని మార్చిన గొప్ప వ్యక్తి ఏకే పాల్. ఇక్కడ మనం గర్వపడవలసింది ఏంటంటే ఏకే పాల్ గారు మన ఆంధ్రుడై ఉన్నందుకు మనం సంతోషించాలి. ఆంధ్రప్రదేశానికి చెందినవాడే, తెలుగువాడే ఉన్నందుకు సంతోషించాలి. నిజంగా ఆయన మాటలు విన్నప్పుడు అన్ని వాస్తవాలే, అందులో ఏది కూడా అబద్ధం కాదు, కల్పితాలు అసలే కావు. ప్రియ సహోదరులారా, బీ కేర్ఫుల్. ఆయన ఒక మాట అన్నాడు, మీకు అనేకమైన ఉంటే ఉండొచ్చు, కానీ మా క్రైస్తవుల పక్షాన మా దేవుడు ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుని బట్టి ఆయనను నేను ఆయన మాటల్ని ఆయనను చాలా గౌరవిస్తున్నాను ఈరోజు. నిజమండి, మాకు ఒక నిరీక్షణ ఉంది. సత్యము పట్టుకొని మేము ముందుకు వెళ్తున్నాం. ఆ సత్యం ఇప్పుడు మమ్మల్ని ఆ అసత్యంలోకి తోయదు, అన్యాయంలోకి తోయదు. ఏకే పాల్ గారు మాట్లాడే ప్రతి మాట కూడా అమూల్యమైనదని నేను అంటాను ఈ యొక్క ఛానల్ ద్వారా. ఓ హైందవ సహోదరులారా, మీరు మనం అందరం కూడా ముసల్మాన్లు ఏంటి, హిందువులు ఏంటి, క్రైస్తవులు ఏంటి, ఇంతవరకు కూడా ఒక సహోదర భావంతో కలిసి ఉన్నాము. మా మధ్య మీరు వచ్చి, కొంతమంది హైందవులు వచ్చి చిచ్చు పెడుతున్నారు, స్త్రీలు పురుషులు. ఒకడంటాడు, మేము ఇక్కడ హిందువులు ఉన్నాం కనుక నువ్వు ఇక్కడ ప్రకటన చేయడానికి వీల్లేదు. ఎందుకు మీరు కొన్నారా ఈ దేశాన్ని?
పోనీ నువ్వు ఉంటున్న ప్రాంతాన్ని ఎవరైతే మాట్లాడుతున్నారు, ఎందుకంటే ఇప్పుడు బాగా బీభత్సం అయిపోయిందండి. రోడ్డు మీద క్రైస్తవులు నడవడం కష్టమైపోయింది. మాకు చేతగా కాదండి. మాకు దేవుడు నేర్పిన నీతి ఏంటంటే, ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించు. నిన్ను హింసిస్తున్న వారి కోసము ప్రార్థన చేయి. నిన్ను అసహించుకున్న వారికి నువ్వు ముఖం తిప్పుకోవద్దు. ఇది మా గ్రంథంలో మాకు నేర్పిన నీతి. ఆ నీతిని బట్టి మేము నడుస్తున్నామే తప్ప సత్తా లేక కాదు. అయినప్పటికీ కొంతమంది సహోదరులు, సేవకులు మాట్లాడుతున్నారు, సంతోషమే. మీకు తెలుసో లేదో ఒక విషయం తెలుసుకుని మీరు, మన మొదటి ప్రధాని గారు ఏం చెప్పారండి? జవహర్లాల్ నెహ్రూ గారు క్రైస్తవుల కోసం ఒక మాట చెప్పాడు. మీకు తెలియకపోతే హిస్టరీ ఒకసారి తెలుసుకొని మాట్లాడండి ఒక హైందవులారా. అంటే హేళనగా మాట్లాడేవారు అందరి కోసం నేను మాట్లాడలే. ఆయన ఏమన్నాడు తెలుసా? క్రైస్తవులు అంటే ఆయన ఏం చెప్పాడో తెలుసా? నిద్రపోతున్న సింహాలంట. ఒకసారి మీకు తెలియకపోతే ఒకసారి హిస్టరీ తెలుసుకోండి. నోటికొచ్చినట్టు మాట్లాడితే పడేవారు ఎవరు లేరు ఇక్కడ. మణిపూర్లో చూసుకున్నాం, ఒరిస్సాలో చూసుకున్నాం, ఛత్తీస్గఢ్లో చూసుకున్నాం. ఇలాగ మన ఇండియాలోనే కాదు, చాలా ప్రాంతాల్లో క్రైస్తవులు హింసిస్తుంటే చేతకాక వెనక రాలేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే. ఇది అనుకుగా చూసుకొని కొంతమంది రాజకీయవేత్తలు వెనక నుంచి అలాంటి వారికి ప్రోత్సహిస్తూ ఎదట మాత్రం అందరూ కలిసి ఉండాలని చెప్తున్నారు. ఇది ఒక నాటకం. జాగ్రత్త ప్రియ సహోదరులారా. ఏకే పాలు ఒక మాట అన్నారు, దేవుడితో పోటీయా? దేవుడితో పోటీయా ఏండి? ఎలక కొండను ఢీకోగలదా? దానికి ఆ సత్తా ఉందా? అలాంటి వారే ఇలాంటి వారు అందరూ కూడా జాగ్రత్త. నెహ్రూ గారు ఏమన్నారంటే, క్రైస్తవుల కోసం పడుకునే సింహాలు వారిని రెచ్చగొట్టకండి అన్నారు. ఇది ఎప్పుడు కొన్ని సంవత్సరాల క్రితం అన్నమాట. ఇప్పుడు ఆ సింహాలు చూడబోతున్నారు. ఎందుకు అంటే కొంతమంది మాటలు విని ఒకరంటారు, ఒక స్త్రీ అంటది, ఇక్కడికి క్రైస్తవులు రావడానికి వీల్లేదు. ఏమన్నా నువ్వు కొన్నావా? ఎంత పెట్టుకున్నావు? ఆ ప్రదేశాన్ని ఎంత పెట్టుకున్నావు నువ్వు? నీ దేవుడు నీ గొప్ప అయినేటప్పుడు మా దేవుడు మాకు గొప్ప.
రాజ్యాంగం ఏం చెప్పిందో మీకు తెలియదా? రాజ్యాంగం ఏం బోధించిందో తెలియదా? అంటే ఆ మాటలన్నీ ఒట్టివా? జాగ్రత్త, జాగ్రత్త. ఇలాంటివి మీరు చేస్తే ముందు ముందు రాబోతున్న దినాల్లో ఏ నోటితోనైతే క్రైస్తవులందరినీ అసహించుకుంటున్నారో అదే నోటితో క్షమాపణ చెప్పుకునే దినం ఒకటి రాబోతుంది. జాగ్రత్త. భూమి మీద ఏ మనిషి శాశ్వతంగా ఉండేవాడు కాదు, ఈ విషయం అందరికీ తెలిసే. బ్రతికినంతకాలం కూడా ఐక్యత, ప్రేమ, అనురాగాలతో ఉండండి. రోడ్డు మీద నడవనిస్తలేదు క్రైస్తవుణ్ణి. ఈ మధ్యకాలంలో ఒక పోస్టర్ నేను చూశాను. ఒక వ్యక్తి ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఒక బోర్డు పట్టుకొని వెళ్తూ ఉంటే ఒక వ్యక్తి ఆఫ్ చేసి, ఇక్కడ మేము హిందువులు ఉన్నాం కనుక నువ్వు నిన్ను ఎవరు రమ్మన్నాడు అని ప్రశ్నిస్తున్నాడు. అసలు వాడిని ఎవరు రమ్మన్నారు ఆపడానికి? కనుక టోటల్గా చెప్పేది ఏంటంటే, క్రైస్తవుల సహనాన్ని మీరు పరీక్షించవద్దు. అలా పరీక్షిస్తే పనిష్మెంట్ మేమెవరు వినం. ఏకే పాల్ గారు అన్నారు కదా, ఒక ప్రార్థన చాలు. ఈ మధ్యకాలంలో చూసారా, ఆస్ట్రేలియా సముద్రం అంతా ఎలాగైపోయింది, ఎర్రగా అయిపోయింది. ఎవరన్నా అందులో రంగు కలిపారనుకుంటున్నారా? మీకు తెలియకపోతే తెలియకపోవచ్చు. మా గ్రంథంలో రాయబడినట్లుగా ప్రకటన గ్రంథంలో రాసిన విధానంగా జరుగుతుంది ప్రపంచంలో. అలాగా మీ జీవితాలు చీకటి చేసుకోకండి. కలిసి ఉన్న హైందవ, ముసల్మాన్, క్రైస్తవుల్ని దయచేసి మీ స్వార్థం కోసం వేరు చేయకండి. మాలో మాకు మధ్య పగ పెంచకండి. మా మధ్య ఐక్యత ఉండినట్టుగా మీరు ఉండండి. మీకు ఏదో పేరు వస్తుందని, డబ్బు వస్తుందని, లైక్లు షేర్ చేస్తారని ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ పిచ్చిగా మాట్లాడితే అది వేరే మార్గంలోకి వెళ్ళవలసి వస్తుంది. కావున అందరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు, కానీ హైందవ సోదరులు కొంతమంది మత కలహాలు పెట్టడానికి తయారైన వారి కోసమే నేను మాట్లాడుతున్నాను. కావున మీ దేవుడు మీకు గొప్ప, వారి అల్లా వారి గొప్ప, మా క్రీస్తు మాకు గొప్ప. ఇన్ని సంవత్సరాలు లేనిది ఎవరో ఏదో చెప్పాడని, ఇది భారతదేశము, హిందూ దేశము, హిందువులే ఉండాలి, ఇంకెవరు ఇక్కడ బ్రతకూడదు, ఎవడో ఒక పాసిమాట చెప్పాడు. అది చెప్పినోడు ఎవడో మీకు తెలిసే.
ఆ మాట పట్టుకొని మీరు విచ్చలవిడిగా రేగిపోతే చూస్తున్న దేవుడు ఊరుకునేవాడు కాదు. ఈరోజు ఎవరినైతే పిచ్చోడు అనుకుంటున్నారో ఏకే పాల్ గారిని, ఆయన నిలబడ్డాడు. ఆయన సమాధానం చెప్పండి, మీరు సరిపోద్ది. ఆయన ప్రశ్నకు సమాధానం చెప్పండి, సరిపోద్ది, చాలు. ప్రియ సహోదరులారా, నేను ప్రేమతో మరి పగడాల ప్రవీణ్ గారి కోసం సానుభూతి తెలుపుతూ ఆ కుటుంబానికి కలిగిన బాధను మేము తీర్చలేము, కానీ ఆయనకు న్యాయం చేయమని కోరుకుంటూ నేను వీడియో చేస్తున్నాను. కనుక మీ అందరూ కూడా ఆలోచించండి. ఓ హిందువ సహోదరులారా, ముసల్మాన్ సహోదరులారా, మనలో మనకి తగువులాట వద్దు. ఇంతవరకు అన్నదమ్ములా ఉన్నాం, చివరి వరకు అలాగుందాం, అనగా మనం మరణించే వరకు. అది మీకు మంచిది, మాకు మంచిది. ఈ దేశాన్ని ఎవ్వరూ డబ్బులు ఇచ్చి కొనుక్కోలేదు. ఈ దేశాన్ని ఎవరు కూడా పెంచి పోషిస్తలేదు. అందరూ కలిసి ఉంటేనే. ఎలక్షన్ వచ్చాయంటే ఒక హిందువులు వేస్తేనే గెలుస్తారా? క్రైస్తవుది ఓట్లు కాదా? ముసల్మాన్ది ఓట్లు కాదా? మైనార్టీలది ఓట్లు కాదా? తెలుసుకుని ప్రియ సహోదరులారా, కనుక ఇంకెన్నడూ కూడా ఇలాంటి పొరపాటు చేయొద్దని ప్రభు పేరిట మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా కోపతాపాలు వస్తే అవి సరి చేసుకోండి, అంతేగాని మూర్ఖుల్లాగా మాట్లాడొద్దు. ఎందుకంటే ఈ యొక్క ఇండియా ప్రపంచంలో మీ చేతిలో చేసిన వస్తువు ఏమీ లేదు. మనం మీరు ఏదైతే వాడుతున్నారో ప్రతిదీ క్రైస్తవుడు కనిపెట్టింది. వేసుకున్న బట్టల దగ్గర నుంచి, తిన్న ఆహారం దగ్గర నుంచి, వేసుకున్న మెడిసిన్ దగ్గర నుంచి, అనుభవిస్తున్న అనుభవాలన్నీ కూడా క్రైస్తవుడు కనిపెడితే నేను మీకు దిక్కు, లేకపోతే ఏమి లేదు. ఈ సత్యాన్ని గ్రహించవలసిందిగా దయచేసి పగడాల ప్రవీణ్ గారి కోసం మీరు సానుభూతి చూపిస్తున్నారు చాలామంది, సంతోషం. మిగిలిన వారు ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్లోనే కాకుండా ప్రత్యేకంగా ఎంతమంది అయితే వాట్సాప్ గ్రూపులు నిర్ణయిస్తూ నడిపిస్తున్నారో వారందరినీ కోరుకుంటున్నాను. వారి ఆత్మశాంతి కోసమే కాదండి, న్యాయం కోసం కూడా ప్రార్థించండి. గ్రూపులో చెప్పండి, అందరికీ ప్రార్థించండి. ఆ ప్రార్థన ప్రభు పాదాల దగ్గర చేర్చుకొని న్యాయం చేస్తాడు. మరలా మన మధ్య ఐక్యత నేర్పిస్తాడు. కనుక ఈ మాటలు విన్న మీరు జాగ్రత్తతో మెలకువ కలిగి ముఖ్యంగా హింసిస్తున్న హిందూ సహోదరులారా, మీరు మనసు మార్చుకొని ఐక్యత కలిగి జీవిద్దాం. ఎందుకంటే ఈ భారతదేశము అందరిది, నీది నాదే కాదు, అందరిది. అందరూ ఉంటేనే ఒక దేశం.
అందరూ ఉంటేనే దేశం. కుటుంబం అంటే ఏంటి? తల్లి తండ్రి ఉంటే కుటుంబం కాదు. వాళ్ళతో పాటు అన్నయ్యలు, అక్కయ్యలు, తమ్ముళ్ళు, పుట్టిన బిడ్డలు అందరూ ఉంటేనే అది కుటుంబం. అంతేగాని భార్య భర్త ఉంటే కుటుంబం కాదు. అలాగే మనం అందరం కలిసి ఉంటేనే అది ఒక దేశం. ముఖ్యంగా హిందూ అన్న పదానికి అర్థం ఏంటో తెలుసా? చిన్న స్వాములు గారు చెప్పారు ఒకసారి, మీకు తెలుసో లేదో నాకు జ్ఞాపకమే. హిందూ అన్న పదానికి వెధవ అని అర్థమంట. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ వస్తే ఆయన అడగండి. హిందూ అన్న పదానికి ఏంటండి? వెధవ. ఆయన చెప్పిన మాటే. నిజంగా వేదాలు తెలిసిన వారు, శాస్త్రాలు తెలిసిన వారు ఎవరు కూడా ఆవేశపడట్లేదండి. తెలుసుకోలేని వారు మాత్రమే, మధ్యగా వచ్చిన వారు మాత్రమే మా దేవుడు గొప్ప, మా దేవుడు గొప్ప అని ఈ హిందువులు కొంతమంది క్రైస్తవుల మీద దాడులు చేస్తున్నారు. జాగ్రత్త. కనుక మీరు మెలకు తెచ్చుకొని పగ ప్రతీకారాలు కాక ప్రేమతో జీవించే విధానం నేర్చుకోమని ఈ ఛానల్ ద్వారా మరొకసారి చెప్తున్నారు. యూట్యూబ్ గ్రూప్లో ఉన్నవారే కాకుండా ఎంతమంది అయితే ఆ వాట్సాప్ గ్రూపులు పెట్టుకున్న వారందరూ కూడా మీ మీ సంఘాల్లో, మీ మీ కుటుంబాల్లో, మీ మీ వాట్సాప్ గ్రూపుల్లో ప్రార్థన చేయించండి. దేవుడు మన అందరికీ కూడా న్యాయం చేస్తాడు. పగడాల ప్రవీణ్ గారు లాంటి గొప్ప దైవ సేవకులను మనకు అందించాడు ప్రభు. అలాంటి దైవ సేవకులు మరొకడు కూలిపోకుండా ప్రభు కాపాడుతాడని తెలియజేస్తూ ఈ యొక్క ఈ ఛానల్ ద్వారా ఈ మాటను ముగిస్తున్నాను. మీ అందరికి వందనాలు. సర్వాధికారి తండ్రి మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.